Hi friends, welcome to my channel Family Vlogs Telugu అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్లో పెట్టిన కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్ని విజిట్ చేశామండి. మన కాశ్మీర్లో ఎలాగైతే ఉంటుందో చల్లగా అలానే ఉంది సేమ్. మనకి చుట్టూ మొత్తం లోపలంతా కూడా artificial flowers, water falls, apple trees, చాలా అట్రాక్టివ్గా ఉందండి ఎగ్జిబిషన్. తప్పకుండా అందరూ విజిట్ చేయాలి. ఇక్కడ మనం స్పెషల్గా చూడాల్సింది వచ్చేసి జలకన్య అండి. చూసారు కదా ఎంత బాగుందో.
నువ్వేనా నా నువ్వేనా నువ్వేనా నాకు నువ్వేనా సూర్యుడల్లే సూదిగొ.
Thank you for watching అండి. Please do subscribe my channel.